హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంటి ముందు కాకి అరిస్తే ఏమవుతుంది? కాకులు ఇంటి ముందుకు వస్తుంటాయి, అప్పుడప్పుడు అరుస్తుంటాయి. కానీ కాకి అరుపులు మనకు ఎలాంటి సంకేతాలను ఇస్తాయో తెలుసా? భారతీయ సంస్కృతిలో జంతువులు, పక్షులు ప్రవర్తనకు, వాటి శబ్దాలకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. ముఖ్యంగా వీటిల్లో కాకులున్న స్థానం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ పక్షి మన చుట్టూ ఉన్న పర్యావరణంతో లోతైన సంబంధం కలిగి ఉంటుంది. ఇవి పర్యావరణానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే చాలామంది కాకులను అశుభంగా భావిస్తారు. అవి తలపై తన్నినే తన్నితే ఏదో చెడు జరుగుతుందని అర్థం చేసుకుంటారు. అలాంటి కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కాకులు అరుపులు మంచివి కావంటారు. అందుకే దీన్ని చెడు శకునంగా భావిస్తారు. కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే మన జీవితంలో ఏదో చెడు ఘటన జరగబోతుందని సంకేతంగా భావిస్తారు. అవేమిటంటే, అవును, కొన్ని సమయాల్లో కాకులు అరుపు ధనలాభాన్ని సూచిస్తుంది. సూర్యోదయ సమయంలో కాకులు అరుపులను శుభప్రదంగా భావిస్తారు. ఇది జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి రాబోతుందన్న దాన్ని సూచిస్తుంది. ఇది త్వరలోనే మీకు సంపద కలుగుతుందనటానికి సూచిస్తుందని చెప్తున్నారు. అంతేకాదు, ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. ఇంటి ఆవరణ లేదా ఇంటిపై కప్పు మీద కాకి అరిస్తే మీ ఇంటికి ఎవరో ఒక అతిథి రాబోతున్నారన్న సంకేతాన్ని పరిగణించబడుతుంది. భారతీయ సంప్రదాయంలో అతిథుల రాకను శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే అతిథులను లక్ష్మీ రూపంగా భావిస్తారు. అతిథి రాక మీ ఇంటికి సంతోషాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. చెడు శకునం. కాకి అకస్మాత్తుగా గట్టి గట్టిగా అరిచిన, ఆ అరుపులు ఎక్కువసేపు ఉన్నా అది బాధకు లేక సంక్షోభానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే ఇది అశుభ ఘటనను సూచిస్తుంది. మరణ సంకేతం. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా సమీపంలో కాకి పదే పదే అరిస్తే అది సమీప బంధు మరణానికి సంకేతంగా పరిగణించబడుతుంది. శకున శాస్త్రంలో దీన్ని ప్ర ప్రమాదకరంగా భావిస్తారు.
అలాగే అన్ని దీన్ని ఎంతో అపా అపాయకరమైన సంకేతంగా భావిస్తారు. బాధలు, తగాదాలు. కాకులు పదే పదే అరవడం వల్ల ఇంట్లో వివాదాలు, కలహాలు, గొడవలకు సంకేతంగా భావిస్తారు. ఈ ఇంటి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు లేదా విభేదాలు పెరగొచ్చని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇది ఇంటికి వాతావరణానికి అల్లకల్లోలం చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.